ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఎంతో ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారమ్మా. నా మీద భక్తితోటి వీటిలో ఒక నెంబర్ తాకు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం ఏదో తెలియని సందేశం అయితే తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క మేము సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువు గారు ఉన్నారు ఫ్రెండ్స్. ఈ గురువు గారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారండి. గురువుగారికి చూపించుకున్న వారందరికీ కూడా చాలా అంటే చాలా మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుషుల వశీకరణ చేయబడును. ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే గురువుగారు పరిష్కారం చూపిస్తారండి. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీరు ఒక్కసారి నమ్మకంతో ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరైతే తమ్నేల్ చూసారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. అందరికీ కూడా కనెక్ట్ అవ్వాలి అనే రూల్ అయితే లేదండి. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, లేదంటే బాబాగారి సందేశంలో భావించండి. మీరైతే మీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ బాబా గారిని తలుచుకుంటూ ఈ సందేశం వినండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించండి. మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారు మీ లవ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లైఫ్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లేదా మీ సోల్మేట్ అయి ఉండొచ్చు. వారైతే అన్నీ మీరే అని అనుకుంటూ ఉంటారు. మీరు కూడా అంతే, అన్నీ వారే అని అయితే మీరు అనుకుంటూ ఉంటారు. ఆ వ్యక్తికైతే మీ గురించి అన్ని విషయాలు కూడా చాలా బాగా మంచిగా తెలుసు. మీకోసం వారు చాలా మంచి మనసుతో ఉన్నారు. మీరంటే వారికి చాలా ఇష్టం. మిమ్మల్ని వారు వారి లైఫ్ పార్ట్నర్గా అనుకుంటున్నారు. ఒకవేళ మీరు లైఫ్ పార్ట్నర్ అయితే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. వ్యక్తి కలలో కూడా మీకు మోసం చేయాలి అని అనుకోవటం లేదు, ద్రోహం చేయాలి అని అనుకోవటం లేదు. మీ ఇద్దరి మధ్య చాలా ప్రేమ ఉంది. ఇప్పుడైతే వారు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని తెలుసుకోవాలి అని ఉంది కదా. గురించి అయితే చాలా మంచి ఆలోచనలతో ఉన్నారు. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీతో కలిసి వారు ఫ్యూచర్ని ఊహించుకుంటున్నారు. మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మీతో కలిసి వారి ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు. మీతో జీవితాంతం సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నారు. మీతో చాలా సెలబ్రేషన్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అలాగే మీతో బయటకు తిరగాలి సరదాగా అనుకుంటున్నారు. తన కుటుంబంతో మీతో మంచిగా సమయాన్ని గడపాలి అని అనుకుంటున్నారు. అందరూ కలిసి ఉండాలి అని అయితే వారు కోరుకుంటున్నారు. ఈ విధంగా తన సమయాన్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు. సమయంలో ఈ ప్రజెంట్ సమయంలో మిమ్మల్ని అయితే వారు చాలా గుర్తు తెచ్చుకుంటున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఈ సమయంలో వారు మీకు దూరంగా ఉండి ఉండవచ్చు, మిమ్మల్ని కలవలేకపోయి ఉండవచ్చు. కానీ వారైతే ఇప్పుడు మీ వద్దకు రావాలి అని అనుకుంటున్నారు. ఏదైతే ఎనర్జీస్ ఉన్నాయో అవన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంటుంది అని అయితే ఇక్కడ కనిపిస్తుందండి. ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా తెలుసుకుందాము. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. ఎవరైతే మీకు ఇష్టమైన వారు ఉన్నారో వారిని తలుచుకుంటూ బాబా గారిని తలుచుకుంటూ రెండో నెంబర్ మనసులో అనుకోండి. అయితే మీ గురించి చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. మీరు చాలా మంచి వ్యక్తులు అని, నిజాయితీగా ఉంటారు అని, ప్రేమ కలిగిన వ్యక్తి అని, మీరు రిలేషన్కి చాలా విలువ ఇస్తారు అని, చాలా జాగ్రత్తలు తీసుకుంటారు అని, కేర్గా ఉంటారు అని అయితే వారు అనుకుంటున్నారు. అలాగే మీరు లైఫ్లో ఏం జరుగుతుంది, జనాలు ఏం ఆలోచిస్తున్నారు అనేది మీరు ముందుగానే తెలుసుకుంటారు అని, అయితే చాలా తక్కువగా ఉంటారు అని, ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు అని, మీ లైఫ్ని మీకు ఇష్టం వచ్చినట్లుగా జీవించాలి అంటే మీకు చాలా చాలా ఇష్టం. మీరు మనసులో ఏమీ దాచుకోరు, ఎవరిని కూడా బాధ పెట్టరు, ఎవరిని కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి అని అనుకోరు. మీరు ఎలా ఫ్రీడమ్గా ఉంటున్నారో ఎదుటివారు కూడా అలా ఫ్రీడమ్గా ఉండాలి అని కోరుకుంటారు. ఈ మంచి లక్షణాలన్నీ కూడా వారికి చాలా చాలా నచ్చుతున్నాయి. ప్రతి విషయంలో కూడా చాలా అనుభవజ్ఞులుగా ఉంటారు. ఏ విషయంలోనూ కూడా ఎవరికీ కూడా అమ్ముడుపోరు. మీ మైండ్ అనేది చాలా తేజస్గా ఉంటుంది. ఎదుటివారు ఎలాంటి వారు అని మీరైతే చిటికలో కనిపెట్టేస్తారు. అందువల్లే మీరంటే జనాలకి చాలా చాలా ఇష్టం. అలాగే మీరు ఏకాంత ప్రియులు అని అయితే వారు అనుకుంటున్నారు. మీ పనిలో మీరు ఎప్పుడూ బిజీగా ఉంటారు. ఎదుటివారిని ఎప్పుడూ కూడా డిస్టర్బ్ చేయరు. ఎదుటివారు మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలి అని అనుకోరు. మిమ్మల్ని అయితే వారు చాలా పాజిటివ్ ఎనర్జీస్తో అయితే చూస్తున్నారు. జీవితంలో అనవసరమైన రిలేషన్లో ఉండరు. మీకు మోసం చేయటం రాదు, అబద్ధం ఆడటం రాదు. మీరు చాలా బుద్ధిమంతమైన వ్యక్తులు అని, మీతో ఎవరూ కూడా ఆటలు ఆడలేరు అని, అలాగే మీ అందాన్ని కూడా వారు ఆకర్షిస్తున్నారు. మీతో కలిసి ఉండటం అంటే వారికి చాలా చాలా ఇష్టం. విధానం, నడక విధానం వారికి చాలా ఇష్టం. అలాగే మీరు సాంప్రదాయకంగా ఉండటం, సాంప్రదాయకమైన దుస్తులు కట్టడం అనేది కూడా వారికి చాలా చాలా ఇష్టం. మీలో ఉన్న కళలు అంటే వారికి ఇష్టం. మీకు తెలివితేటలు ఎక్కువ అని, అర్థం చేసుకునే మనస్తత్వం అని మిమ్మల్ని చాలా చాలా ఇష్టపడుతున్నారు. ప్రతి వ్యక్తి కూడా కోరుకుంటూ ఉంటారు మీలాంటి వ్యక్తి తన లైఫ్లో ఉంటే బాగుండు అని. ఏ రిలేషన్ అయినా ఫ్రెండ్గా కానీ, లవ్ పార్ట్నర్గా కానీ, లైఫ్ పార్ట్నర్గా కానీ ఉంటే బాగుండు అని అయితే ఎదుటివారు అనుకుంటారు. మీ మనసులో ఉన్న వ్యక్తి అయితే మీ గురించి చాలా చాలా మంచిగా ఆలోచిస్తున్నారు. మీకు చాలా గౌరవాన్ని ఇస్తున్నారు, ఇంపార్టెంట్ ఇస్తున్నారు. మొత్తానికి మీ రిలేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. రెండవ నెంబర్ తాకిన వారి గురించి తెలుసుకుందాం కదండి. ఇప్పుడు మూడవ నెంబరు, మీరు మీకు ఇష్టమైన వారిని మనసులో తలుచుకుని బాబా గారిని తలుచుకుని ఈ రీడింగ్ అయితే వినండి. ఎవరి గురించి అయితే అనుకున్నారో ఆ వ్యక్తికైతే మీ గురించి అన్ని విషయాలు తెలుసు. అంటే అన్నీ కూడా పాజిటివ్గా కనిపిస్తున్నాయి. కూడా మంచిగా అర్థం చేసుకునే వ్యక్తులు అని, అనవసరంగా ఎదుటి వారిని పనిలో ఉపయోగించుకోవాలి అని మీరు అనుకోరు అని, కష్టపెట్టాలి అని మీరు ఎప్పుడూ కూడా అనుకోరు, కూడా మోసం చేయరు. చాలా తెలివైన వారు మీరు అని, పల్లాలను మీరు జీవితంలో చూశారు. చాలా చాలా అర్థం చేసుకునే వ్యక్తులు అని, మెల్లిగా జీవితంలో ముందుకు వెళ్ళాలి అని, పెద్దవాళ్ళు చెప్పే మాటలు చక్కగా వింటారు అని, మీకోసం మీరు వేసుకున్న ప్రణాళికలలో మీరు నడుస్తారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీకైతే ఆ బాబా తండ్రి ఆశీర్వాదం అయితే ఉందండి. అలాగే మీ పూర్వీకులు కూడా మీకు మంచి ఆశీర్వాదాలు ఇచ్చి వెళ్ళారు. కూడా మీకు లైఫ్లో చాలా సపోర్ట్ చేస్తున్నాయి. మీరు చాలా మంచివారు. అన్నిటినీ కూడా సర్దుకుపోయే తత్వం మీలో ఉంది. వారు ఇంకా మీ గురించి ఈ విధంగా అనుకుంటున్నారు, మీరు చాలా తెలివైన వారు అని, మంచి వ్యక్తులు అని, ఇలాంటి వారు చాలా అరుదుగా ఉంటారు అని, మీరు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు అని, ఏ పనినైనా సరే చాలా తెలివితేటలతోటి ఈజీగా చేసేస్తారు అని, అందరికీ కూడా మంచే చేస్తారు అని అయితే వారు అనుకుంటున్నారు. మీకైతే చాలా జ్ఞానం ఉంది అని, మీకు ఇంత జ్ఞానం ఎలా వస్తుంది, మీకు వయసు అయితే చాలా తక్కువ అని, మీరు జనాలతో మాట్లాడే విధానము, వారికి అర్థమయ్యే విధంగా చెప్పే విధానము అంతా కూడా మీ వయసుకు మించి మీరు చెబుతూ ఉంటారు. మీకు వయసు లేకపోయినా సరే ఉదాహరణకి పెద్దవారు, ముసలివారు ఏ విధంగా చెబుతారు అంతే జ్ఞానంతో మీరు కూడా ఎదుటివారికి అర్థమయ్యే విధంగా చెబుతూ ఉంటారు. విధంగా అయితే వారు అనుకుంటున్నారు. మీరు చాలా జ్ఞానవంతమైన వ్యక్తులు అని అయితే వారు అనుకుని చాలా సంతోషపడుతున్నారు. పైన చాలా నమ్మకం అయితే వారికి ఉంది.
చాలా మంచి మనసుతో ఉన్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. అలాగే ఎప్పుడూ కూడా ఎవరితోనూ గొడవలు పడరు అని, ఎంత బాధ ఉన్నా సరే మీ లోపలే ఉంచుకుంటారు అని, మీరు ఏకాంత ప్రియులు అని, మీ వల్ల ఎదుటివారికి ఎటువంటి కష్టం కలగకూడదు అని అనుకుంటారు. అందుకే మీ మనసులో ఉన్న బాధ ఎవరితోనూ కూడా పంచుకోరు. ఈ రోజుల్లో ఈ స్నేహాలు, ఈ బంధాలు ఇవన్నీ కూడా మీకు నచ్చవు. మీరు ఎవరితో స్నేహం చేసినా ఒక్కరితో మాత్రమే స్నేహం చేస్తారు. మీరు ఏకాంత ప్రియులు, ఎక్కువగా నేచర్ని ఇష్టపడుతూ ఉంటారు. మన సంస్కృతికి మీరు ఎక్కువగా విలువ ఇస్తూ ఉంటారు. మీ ఇంటి నుంచి మీకు ఏదైతే సాంప్రదాయకం లభించిందో దాని అనుసారమే మీరు నడుస్తూ ఉన్నారు అని అయితే వారు అనుకుంటున్నారు. వ్యక్తి అయితే మిమ్మల్ని చాలా మంచిగా అర్థం చేసుకుంటున్నారు. కానీ మీ మనసులో అయితే ఒక డౌట్ ఉంది, ఆ వ్యక్తి నన్ను సరిగ్గా అర్థం చేసుకోవటం లేదేమో, నా ప్రేమని అర్థం చేసుకోవటం లేదేమో అని అయితే మీరు అనుకుంటున్నారు. అటువంటిదైతే ఏమీ లేదండి. వారైతే మిమ్మల్ని చాలా అంటే చాలా బాగా అర్థం చేసుకున్నారు. అయితే గట్టిగా నిర్ణయం తీసుకున్నారు, జీవితంలో మీకు తప్ప మరెవ్వరికీ కూడా చోటు లేదు అని, వివాహం అంటూ చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలి అని అయితే వారు పట్టుబట్టి మరీ కూర్చున్నారు. వాళ్ళ తల్లి తండ్రులతో కూడా ఇదే విషయం చెప్తున్నారు. వారిని ఒప్పించటానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అతి తొందరలోనే మీరు నమ్ముకున్న మీ దైవం మీకు తోడుగా ఉండి మీ ఇద్దరినీ ఒకటి చేస్తుంది. మీ బంధం అనేది వివాహ బంధంగా మారబోతుంది. మీరు కన్న కలలు, కోరికలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. వచ్చే సమయం అంతా కూడా మీకు శుభకాలంగా మారబోతుంది. శుభకార్యాలు జరుగుతాయి. ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఇది కేవలం జనరల్ రీడింగ్ ఫ్రెండ్స్. కనెక్ట్ అయిన వారు తీసుకోండి, లేదంటే బాబాగారి సందేశంలా భావించండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.